Hi friends, ఇంకా మార్కెట్లో వెల్లుల్లి కొరత అనేది ఉంటూనే ఉంది. అంటే రేట్ డిమాండ్ విపరీతంగా ఉందన్నమాట. ఈ ప్రస్తుతానికి కూడా వెల్లుల్లి ఈ క్వాలిటీ ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఈ క్వాలిటీయే మూడు వందల రూపాయలు చెప్తున్నారు కిలో రిటైల్ మార్కెట్లో. అంటే మీకు ఇదే క్వాలిటీ మనకైతే మండీలో తీసుకునేటప్పుడే నూట ఎనభై ఆ రేంజ్లో పడుతుంది, నూట ఎనభై అలాగా. సో ఇక్కడికి వచ్చేటప్పుడు వీళ్ళు మూడు వందలు అమ్ముతున్నారు. దీనికన్నా మంచి క్వాలిటీ ఉంది. యాక్చువల్లీ వెల్లుల్లిలో మీకు A double A triple A అలా మీకు క్వాలిటీ మారుతూ ఉంటుంది, దాన్ని బట్టి రేటు ఉంటుంది. ఓకేనా? మళ్ళీ ఇది కొద్దిగా విరిగి ఉన్న, అంటే సగం సగం ఉన్న ఒక రేటు ఉంటుంది. నెక్స్ట్ రెబ్బలు పూర్తిగా ఊడిపోయి ఉంటుంది, అంటే పూర్తిగా వెల్లుల్లి కాకుండా రెబ్బలు, మీకు ఐడియా ఉంది కదా. సో అవి సపరేట్గా అమ్ముతుంటారు. ఎక్కువ అది హోటల్ ఫీల్డ్, క్యాటరింగ్ ఫీల్డ్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తయారు చేసే వాళ్ళు, అటువంటి వాళ్ళు ఆ రెబ్బలు యూజ్ చేస్తారు. ఎందుకంటే తక్కువ రేటు, ఏదైనా ఒకటే కదా. మనం వెల్లుల్లిపాయ ఫుల్గా తీసుకొని వెళ్ళినా ఇంట్లో ఏం చేస్తాం, అన్నీ ఊడగొట్టి ఆ రెబ్బల్లే కదా యూజ్ చేసేది. సో చెప్తున్నాను కనుక ఇది ఎక్సలెంట్ బిజినెస్ ఫ్రెండ్స్. మనకి కిలోకి అక్కడికి ఇక్కడికి కిలో మీదే మనకి సెవెంటీ నుంచి ఎయిటీ రూపీస్ వరకు ప్రస్తుతం ప్రాఫిట్ అనేది ఉంటుంది. అదే రేట్ రేపు పడిపోయిన తర్వాత అయితే ఇంకా ఎక్కువ మార్జిన్ వస్తుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, మండీలో తీసుకున్నా కూడా అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది అనేది. నేను అదే ఆల్రెడీ మీకు క్యాల్కులేషన్ కూడా చెప్పా. మనము ఇప్పుడు ఒక పదిహేను టన్నులు ఒక లారీ లోడు తెచ్చుకుంటున్నాం అనుకోండి, అంటే మండీ నుంచి అలా తెచ్చుకున్నప్పుడు పదిహేను టన్నులు అంటే పదిహేను వేల కేజీలు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ప్రాంతానికి వచ్చేటప్పటికి జిఎస్టీతో కలిపి లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుందాం. ఒక లక్ష రూపాయలు నేను వేసాను ట్రాన్స్పోర్ట్కి. అది పదిహేను వేల కేజీల మీద డివైడ్ చేయాలి అంటే మీకు కిలోకి ఏడు రూపాయలు పడినట్టు ఇక్కడికి వచ్చినప్పుడు పెరిగినట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ మీరు నూట తొంభై రూపాయలకి కిలో కొంటున్నారంటే ఇక్కడికి వచ్చేటప్పుడు ట్రాన్స్పోర్ట్తో కలిపి నూ లోడింగ్ అన్లోడింగ్ ఛార్జెస్ జిఎస్టీతో కలిపి నూట తొంభై ఏడు రూపాయలు పడినట్టు. ఓకేనా? మీ రెంట్ కూడా కలుపుకుంటే, మీరు ఒక ట్రేడింగ్ చేయడానికి ఒక గుడౌన్ టైప్లో పెట్టుకుంటున్నారు కదా, ఆ రెంట్ కూడా కలిపినప్పుడు కిలోకి ఒక రూపాయి పడినట్టు. ఎందుకంటే ఒక నెలకి రెండు లారీ లోడ్ తెచ్చినా కూడా ముప్పై వేల రూపాయలు మీరు రెంట్ కట్టేటట్టు అయితే మీ స్టాక్ పాయింట్కి అంతే కదా, కిలోకి ముప్పై వేల కేజీలు రెండు ట్రిప్పులు అంటే రూపాయి పడినట్టు. సో ఏ టు జెడ్ వచ్చేస్తుంది. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. మండి ఎక్కడ ఉంది? నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పా, మళ్ళీ మీకు మండ్సౌర్ మండి, ఎంఏఎన్డిఎస్ఏయుఆర్, మండ్సౌర్ అన్నమాట ప్లేస్. మీరు యూట్యూబ్లో మండ్సౌర్ మండి అని టైప్ చేయండి, మీకు వస్తుంది. నెక్స్ట్ నీమచ్ మండి, అది కూడా సేమ్ స్టేట్లోనే ఉంటుంది. మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా నీమచ్ మండి ఇలా మీకు గార్లిక్ ప్రైసెస్ అని మీరు కొట్టినా కూడా వస్తుంది అనమాట. మన సౌత్లో ఎక్కడ ఉందంటే సౌత్లో అయితే వడుగపట్టి అనే ప్లేస్, ఇది తమిళనాడులో ఉంటుంది. మీరు వడుగపట్టి garlic market అని యూట్యూబ్లో కొట్టండి, విఏడియు జిఏపిఏటిటిఐ అనమాట. స్పెల్లింగ్తో కూడా చెప్పాను. మీరు అలా కొట్టి garlic market అని కొడితే మీకు అక్కడ సంబంధించిన డీటెయిల్స్ కూడా వస్తుంది. మీరు గూగుల్ చేసిన మంచి బిజినెస్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్ బిజినెస్. నెలకి లక్షల్లోనే సంపాదించవచ్చు, సంపాదిస్తున్నారు.